నా పేరు తమ్మినేని మల్లికార్జున్ అండి. నేను పుట్టక ముందు నుంచి మా తల్లిదండ్రులు అమ్మవారితో ఉన్నారు. సో ఎప్పుడు గుడికి రావటం అది. సో మేము సేవ అనేది నా చిన్నప్పటి నుంచి నాకు తెలియకుండానే అమ్మవారి భక్తులుగా మారున్నామండి. సో మేము దాదాపు మేము ఫంక్షన్లు కావచ్చు, ఇంట్లో ఏ కార్యక్రమం అయినా ముందు అక్కడి నుంచే మేము మొదలు పెట్టేవాళ్ళమి, జొన్నవాడ క్షేత్రం నుంచి. సో ఆవిడ దయతోనే మేము ఇలా ఉన్నాం. సో మేము వచ్చిన తర్వాత కూడా దాదాపు ఈ నాలుగైదు సంవత్సరాలు, అంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాను దేవాలయాన్ని, ఈ నాలుగైదు సంవత్సరాల్లో అయినంత అభివృద్ధి కావచ్చు, ఆ పనులు కావచ్చు, భక్తులకు ఏ ఇబ్బందులు లేకుండా రాత్రుల సమయంలో పనుకోవడానికి, నిద్రించడానికి ఏ ఇబ్బంది లేకుండా చేయడానికి ఎంతో బాగా అభివృద్ధి చేశారు. సో ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత సరే మన చైర్మన్ గారు అయినటువంటి పుట్టా సుబ్రహ్మణ్య నాయుడు గారు మళ్ళీ వస్తే, ఆ దంపతులు వస్తే మా ఇంకా బాగుంటుందని, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మాలాంటి దాతలు కావచ్చు, భక్తులు కావచ్చు, మేమందరం కూడా మళ్ళీ ముందుండి ఆ అభివృద్ధి కార్యక్రమానికి ఖచ్చితంగా మేము చేదోడు ఉంటానని కోరుకుంటూ, సో అదే కాదండి, ఖర్చు అనేది దేవుడి దయ వల్ల మేము బాగున్నంత వరకు అమ్మవారికి ఏ లోటు లేకుండా చేయడానికి మేము ముందుంటాము. ఇలాంటి కార్యక్రమాలకి ప్రతి ఏ రూపాయి అయినా సరే మేము ఎంత ఖర్చు పెట్టినా సరే మీ చేత్తోనే పెట్టండి, మీరే పెట్టండి, దగ్గరుండి చూసుకోమని చెప్పిన వ్యక్తులు వాళ్ళు. సో అంతగా సేవ చేసి వాళ్ళు అంతగానో అమ్మవారు నమ్ముకొని ఉన్న వాళ్ళకి ఇలాంటి అభియోగాలు రావటం సో మేము ఎంతో బాధ బాధాకరం అండి. సో ఇవి చూసిన తర్వాత మేమే స్వయంగా నిన్న ఎన్ని చూసి వీడియోలు చూసి అన్న మేము వస్తామని చెప్తే రమ్మని చెప్పటం, మేము స్వయంగా మేమే వచ్చి మాట్లాడుతున్నాము. సో చాలా దురదృష్టకరం అండి.
చిట్టుమూరు వెంకటరెడ్డి, రాజవోలు, ఏఎస్పేట మండలం. నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి అమ్మవారి భక్తుడిని. అమ్మవారికి చేయవలసిన అన్ని కార్యక్రమాలు, సేవలు అన్నీ చేస్తున్నాము. మా వెనకుండి ఆయన రెండు రెండు దఫాలుగా చైర్మన్ గారు అయిన దానివల్ల మాకు చాలా సంతోషం. మూడోసారి వస్తే కూడా సంతోషపడే వ్యక్తులు మేము. ఆయన వచ్చిన దానివల్ల రూమ్ కార్యం ఇంకా చాలా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. పెద్ద పెద్ద డోనర్లు పట్టుకొని మేము ఎన్నో చేస్తాం. ఈ దృష్టిని కూడా మన శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారి దగ్గరికి తీసుకుపోయి, అమ్మ ఆయన చైర్మన్గానైతే మేము చేయాల్సిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మేము అందరం చేస్తాము, ఆయన అవ్వాలని కాదు, ఈ ఆరోపణలు తీసుకురావటం కూడా చాలా కష్టంగా ఉంది. ఇది ఎవరు బుడద చల్లారనో అది మీరు మీ దృష్టికి తీసుకొచ్చి మేము అవసరమైతే డోనర్స్ యావత్ మంది డోనర్స్ మీ దగ్గరకు వచ్చి మీడియాతో నిలబడేదానికి సిద్ధంగా ఉన్నామమ్మా. ఇప్పుడు మేము డబ్బులు ఇలా ఆయన చేతికి, మేము డబ్బులు ఆయన చేతికి ఏం రూపాయి ఇవ్వలేదు. నేను పద్నాలుగు కేజీలు వెండి చేయించాను మల్లికార్జున స్వామికి. ఇప్పటికీ నిత్యం పెడతానే ఉండరు. నేను దుర్గమ్మ గుడి పరివార దేవతలన్నీ దగ్గరుండి చేయించాను. అప్పుడు ఆయన ఇన్వాల్వ్ కాలేదు చైర్మన్గా ఉన్నప్పుడు. తర్వాత వచ్చి పుష్పయాగంలో పాల్గొన్నప్పుడు ఖర్చు పెట్టాను. ఆయనకేం సంబంధం లేదు, ఆయన లెక్కలు చూసి ఆయనకి సంబంధం లేదు, డోనర్లమే మేము పెడుతున్నాం.
ఇది పర్సనల్ వచ్చి ఉంటుంది. ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చి తినేసే పని ఉంటే జీతాలు ఇచ్చేది. ఇప్పుడు జీతాలు వాళ్ళు ఉండరు, ఎందుకు ఇవ్వట్లేదు? మీ మీడియా మిత్రులు కూడా అడగాల పోయి, ఇప్పుడు ఎందుకు ఇలా జీతాలు పూజారులకి? అసలు ఎంతమంది పూజారులు ఉండరు అవన్నీ కనుక్కొని ఆయన పోయేటప్పుడు ఎంత డబ్బులు బ్యాంకుల్లో ఉండింది అవన్నీ చూసి బ్రహ్మోత్సవాలకు పెట్టిన ఖర్చు మెయిన్. ఈవో గారిని పోయి గిరికృష్ణ గారిని నోటీస్ ఇచ్చాను అన్నారు కదా, మీకు రిసిప్ట్ ఏది, అక్నాలజ్మెంట్ ఏది? నేను కూడా తెస్తా దొంగ సర్టిఫికేట్ ఒకటి. డిగ్రీలు ఏ వస్తున్నాయి, దేని దేనే వస్తున్నాయి, పోయినోడిది ఫోర్జరీ చేయొచ్చు, అది కాదు. మీరు చేయించండి. భక్తులుగా మాజీ చైర్మన్ మీద వచ్చిన నిందలకి తీసుకొని ఉంటే మాత్రం మేము దానికి అంతా చూసుకుంటాము.
నేను ఈ ఇంత ఈ నాకు ఈ డెవలప్మెంటు ఈ అంటే మన సుబ్రహ్మణ్య నాయుడు దగ్గర జరిగిన డెవలప్మెంటు నాకు ఏ చైర్మన్ దగ్గర నాకు కనపడలేదు అసలు. ఈ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి వెళ్తూ ఉంటే ఎప్పుడు కానీ వాళ్ళు కానీ వాళ్ళ దంపతులు కానీ ఎప్పుడు కూడా గుడిలోనే ఉండేవాళ్ళు, గుడిలోనే ఉండేవాళ్ళు, గుడితో ప్రతి పూజలో వాళ్ళు ఉండేవాళ్ళు. నేను ఏ చైర్మన్ని ఆ విధంగా చూడలేదు. ఆ విధంగా నచ్చే మేము కూడా ముందరకు వచ్చాం. నేను ఇచ్చేదానికి ఏమన్నా వచ్చేదానికి అంటే ఆ డెవలప్మెంట్ చూసి చేసే డెవలప్మెంట్ చూసి మేము కూడా ఇచ్చేదానికి ముందర ముందరకు వచ్చాం. అది ప్రతి ఒక్క రూపాయి కూడా అది మా చేతి నుంచే పోయింది. కానీ డైరెక్ట్ ఏదైనా ఉంటే ఆ పని చేసే అతన్ని మమ్మల్ని డైరెక్ట్ కలిపేసేవాళ్ళు. వాళ్ళతో మేము మాట్లాడుకున్నాం, ఇంత అంత మేమే మాట్లాడుకొని మేమే చేపించేసాం. ఈ రూపాయి కూడా అసలు మేము ఒకవేళ మేమే తీసుకోమన్నా కూడా మేము బయట మేము ఇప్పుడు హైదరాబాద్లో ఉంటాను, ఇప్పుడు నేను పంపిస్తాను డబ్బులు మీరు తీసుకోండి, మీరు అంటే లేదు మీరు వచ్చిన తర్వాతే వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు అప్పుడే రమ్మంటారు రమ్మంటాను, నా చేతికి డబ్బులు వద్దని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ నుంచి దగ్గర దగ్గరలో అన్నకి అంటే ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా దగ్గరలో ఒక నాకు తెలిసి ఒక five time five six times చేసి ఉంటాను ఫోన్, అన్న ఎప్పుడు వస్తారు మళ్ళీ మీరు ఎప్పుడు అవుతారు అని. అంటే మీరుంటేనే మాకు డెవలప్మెంట్ అనేది గుడి మాకు <clears throat> గుడి ఇంపార్టెంట్, ఆ గుడి డెవలప్ అవుద్దని చెప్పేసి ఈ దగ్గరలో ఏం చేశారో మాట్లాడారా, ఎమ్మెల్యేతో మాట్లాడారా, మీరు మళ్ళీ అవుతున్నారా చైర్మన్ అవుతున్నారా లేదా అని. ఏమో అన్న వచ్చేసి వాళ్ళ అంటే వాళ్ళు ఇస్తే ఒక అమ్మ రప్పించుకుంటే నేను వస్తాను అని చెప్పేవాళ్ళు. వాళ్ళు వస్తే మాకు మంచిదని మేము.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.